Hello beautiful ladies, welcome to Vaamika one gram gold jewellery collections. శ్రావణ మాసం అనగానే మనకు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజులని చెప్పుకుంటారు. వరలక్ష్మి వ్రతం ఎంతో శుభకరమైనది, మంగళకరమైనది. ఈ వ్రతం ఆచరిస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు పుష్కలంగా ఉంటాయని మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే అష్టైశ్వర్యాలు, సకల శుభాలు కలుగుతాయని కూడా నమ్మకం. వివాహిత మహిళలు కుటుంబ శ్రేయస్సుకు దీర్ఘ సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ ఏడాది ఆగస్టు ఎనిమిది తేదీన ఈ వరలక్ష్మి వ్రతం రోజు జరుపుకుంటున్నారు. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేయడం ద్వారా అష్టలక్ష్ములను పూజించి ధనం, ధాన్యం, ఐశ్వర్యం, ఆరోగ్యం, విజయం, సంతోషం కలుగుతుందని భక్తుల నమ్మకం. సో ఈ రోజు వీడియోలో అయితే సూపర్ డూపర్ శ్రావణ మాసం ఆఫర్తో అయితే థర్టీ రూపీస్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఈరోజు షేర్ చేసేసాను. చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రీస్టాక్ రీస్టాక్ ఐటమ్స్ అయితే చాలా చాలా వచ్చేసాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. పల్స్లో అయితే ఈరోజు చాలా చాలా వెరైటీస్ అయితే నేను షేర్ చేసేసాను. మీకు కావాలి అంటే స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా నేను ప్రతిరోజు షేర్ చేసే వీడియో మీకు అప్డేట్లో వచ్చేస్తుంది. వెంటనే మీరు మీకు నచ్చిన ఐటెంని వెంటనే పర్చేజ్ చేయగలుగుతారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్కే కోరల్స్ అండ్ నక్షి బాల్స్తో వచ్చేసింది. విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో బ్యూటిఫుల్గా ఉంటుంది. పెరల్స్లో నెక్ సెట్ వచ్చేసి చౌకర్ వచ్చేసింది seven fifty K. Only pendant and earrings కావాలనుకుంటే నవరత్న పెండెంట్ ఇలా ఉందండి. మీరు ఓన్లీ పెండెంట్ కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి రామా పరివారం పెండెంట్తో కంటి మోడల్ వచ్చేసింది. ఇది మస్తు trendy లో ఉందండి. మీకు లెవెన్ నైంటీ నైన్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చి ఈచ్ వన్ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్ వస్తుంది. పల్స్ మాలాస్ అండి. ఇది వచ్చేసి కంటి అండి. ఇందులో త్రీ పెండెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి. Green and maroon and pink. ఇందులో మీకు ఏ పెండెంట్ కావాలనుకుంటే ఆ పెండెంట్ సెలెక్ట్ చేసేసుకొని తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్కే హిబ్బిల్స్ అండి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ earrings చూసారా, హ్యాంగింగ్లో వచ్చేసాయి, కెంపు స్టోన్తో వచ్చేసాయి. So beautiful. Fifteen fifty K pearls మాల అండి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఫైవ్ లేయర్స్లో వచ్చాయి. మీకు లైన్స్ కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీకు టూ లైన్స్లో కావాలనుకుంటే టూ లైన్స్లో తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి కోరల్స్ మాల అండి. సో బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ సెట్ అండి. విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. త్రీ నైంటీ నైన్కే ఇన్విజిబుల్ చైన్స్ అండి. సో బ్యూటిఫుల్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్కే కోరల్ మాల అండి. విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. నక్షీ బాల్స్తో వచ్చేసింది. Fourteen fifty K two in one neck set అండి. ఇందులో టూ ఇన్ వన్గా యూస్ చేసుకోవచ్చు. విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి here sets అండి. నెక్స్ట్ వన్ వచ్చి ఈ షైనీ beads అండ్ నక్షీ బాల్స్తో వచ్చేసి పెండెంట్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. షైనీ beads తో నక్షీ బాల్స్తో పల్స్ వచ్చేసి black colour and గ్రీన్ కలర్ అవైలబుల్గా ఉంది. టూ కలర్స్ అవైలబుల్గా ఉంది. థౌజండ్ నైంటీ నైన్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి స్క్రాబాక్ earrings వస్తాయండి. పల్స్ మాల. ఇందులో అయితే చాలా చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ కస్టమైజ్ చేయించుకోవచ్చు అండ్ లైన్స్ లేయర్స్ కూడా కస్టమైజ్ చేయొచ్చు. మీకు ఎన్ని లేయర్స్లో కావాలనుకుంటే అన్ని లేయర్స్లో అయితే పర్చేస్ చేసేసుకోండి. కలర్స్ అయితే కస్టమైజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్కే beads కలెక్షన్ అండి. సో బ్యూటిఫుల్ పెండెంట్ చూసారా, గోల్డ్ ఫినిష్తో వచ్చింది. సో బ్యూటిఫుల్ అంటే సో బ్యూటిఫుల్. నెక్స్ట్ వన్ వచ్చేసి కంటి, ఓన్లీ కంటి కావాలనుకుంటే ఇలా తీసేసుకోవచ్చు. ఎనీ పెండెంట్ డిటాచ్ చేసుకుని మీరు ఎనీ ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ వేసుకుంటే సో బ్యూటిఫుల్గా ఉంటారు. నెక్స్ట్ వన్ వచ్చేసి బుగాటీస్ అండి. ఇందులో చాలా చాలా టైప్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ టైప్లో కావాలనుకుంటే ఆ టైప్లో నేను ప్రతి ప్రైస్ అయితే స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను. మీకు ఏ నంబర్ వేసి మరీ నేను ఈ బుకాటీస్ అనేవి మెన్షన్ చేశాను. సో మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్లో, ఏ మోడల్ కావాలనుకుంటే ఆ మోడల్లో స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ అయితే మెన్షన్ చేసేసాను. బుక్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ beads అండి. సో బ్యూటిఫుల్గా ఉంది. క్రిస్టల్స్లో వచ్చేసాయి, జడావు కుందన్తో బ్రోచెస్ వచ్చేసాయి, మోనాలిసా beads హ్యాంగింగ్స్లో వచ్చాయి, బుట్ట పూసలు కూడా వచ్చేసాయి. విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్కే త్రీ లైన్స్లో సిల్వర్ లైన్స్లో చైన్ వచ్చేసింది. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇందులో లైన్స్ కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. మీకు ఎన్ని లైన్స్లో కావాలనుకుంటే అన్ని లైన్స్లో అయితే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ట్వెల్వ్ నైంటీ నైన్కే సిల్వర్ స్టడ్స్ అండి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. సౌ స్క్రూ బ్యాక్లో వచ్చేసాయి. So beautiful. Next one two seven double నైన్కే black beads collection అండి. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. టూ సెవెన్ డబల్ నైన్కే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బటర్ఫ్లై earrings అండి. హ్యాంగింగ్లో పల్స్ వచ్చేసి సో బ్యూటిఫుల్గా ఉంది. సిక్స్ నైంటీ నైన్కే వచ్చేస్తాయి ఫ్రీ షిప్పింగ్లో. నెక్స్ట్ వన్ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్కే pendant and earring set free షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసిన తర్వాత టెన్ టు ట్వెల్వ్ డేస్లో డిస్పాచ్ అయిపోతుంది. పార్సల్ రిసీవ్ చేసుకోగానే మాత్రం ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీయాలి. ఎందుకంటే ఎనీ డ్యామేజెస్ ఏమైనా ఉంటే రీప్లేస్మెంట్ అండ్ ఎక్స్చేంజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో మీరు వీడియో తీయకుండా డ్యామేజ్ వచ్చింది అని చెప్తే మాత్రం నేనేం చేయలేనండి. తర్వాత అయితే మాత్రం మీరు ఏం ఫీల్ అయినా మేము ఏం చేయలేము. వీడియో మాత్రం కంపల్సరీ ఉండాలి. ఓపెనింగ్ వీడియో త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీయాలి. అండ్ ఇంకో విషయం అండి, మీరు ఆర్డర్ చేసిన నెక్స్ట్ డేనే ట్రాక్ అడుగుతున్నారు. అలా కాదు, టెన్ టు ట్వెల్వ్ డేస్ అయితే వెయిట్ చేయండి. అప్పటి వరకు ట్రాక్ రాలేదు, డిస్పాచ్ అవ్వలేదంటే మాత్రం అప్పుడు మీరు ట్రాక్ అడగండి. అప్పుడు నాకు వాట్సాప్లో ఇన్ఫామ్ చేయండి, నేను అప్డేట్ అనేది ఇచ్చేస్తాను. ట్రాక్ మ్యాక్సిమం ట్వెల్వ్ డేస్లో అయితే మీకు రీచ్ అయిపోతుంది. అప్పటికి కూడా రాలేదు అంటే అప్పుడు నాకు మెసేజ్ చేసి మీరు అడగొచ్చు, నేను సాల్వ్ చేసేస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇన్విజిబుల్ చైన్స్ అండి. చాలా చాలా మోడల్స్ అయితే నేను షేర్ చేసేసాను. పల్స్లో అయితే రైస్ పల్స్తో వచ్చేసి, బుట్ట పూసలతో వచ్చేసి చాలా చాలా మోడల్స్ అయితే నేను ఈరోజు నెక్ సెట్స్ అయితే trendy నెక్ సెట్స్ అయితే నేను పోస్ట్ చేసేసాను. మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీరు ప్రతి ఒక్క మోడల్ని చూసి మీకు నచ్చిన ఐటెంని సెలెక్ట్ చేసుకొని పర్చేస్ అయితే చేయగలుగుతారు. కోరల్స్లో అయితే చాలా చాలా బ్యూటిఫుల్ మాలలు అయితే నేను షేర్ చేసాను. థర్టీన్ నైంటీ నైన్కే ఈ త్రీ లేయర్స్ కోరల్స్ మాల వచ్చేస్తుంది ఫ్రీ షిప్పింగ్కి. నెక్స్ట్ వన్ సెవెంటీన్ ఇంచెస్ లెంత్లో వచ్చేస్తుంది ఈ చైన్ పల్స్ మాల అండి. సో బ్యూటిఫుల్గా ఉంది. ఓన్లీ earrings కావాలనుకుంటే ఫైవ్ నైంటీ నైన్కే ఇలా తీసేసుకోవచ్చు. హియర్ కఫ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ beads కలెక్షన్ అండి. సో బ్యూటిఫుల్గా సింపుల్గా ఉంది కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలాంటి మంచి మంచి మోడల్స్ అయితే మీరు వ్రతం రోజు వేసుకుంటే మాత్రం చాలా చాలా గుడ్ లుకింగ్లో ఉంటారు. సో వరలక్ష్మీదేవి కటాక్షం అయితే మీ మీద ఉంటుంది. ఇది వచ్చేసి చేంజబుల్ లాకెట్ హుక్ చైన్ అండి. లెవెన్ నైంటీ నైన్కే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది. టూ నైంటీ నైన్కే హియరింగ్ సెట్ అండి. స్క్రూ బ్యాక్లో వచ్చేస్తాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. గోల్డెన్ పెండెంట్స్ అండి. సో బ్యూటిఫుల్ గోల్డెన్ రిప్లికాలో వచ్చేస్తాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ నెక్స్ట్ సెట్ చూసారా, గోల్డ్ ఫినిష్తో వచ్చేసింది. Six fifty K each one. ఇందులో ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్లో పర్చేస్ చేసేసుకోవచ్చు. ఓకే అండి, మరిన్ని న్యూ డిజైన్స్ కోసం please subscribe to Vaamika Collectionss. Thank you.